ఇవి ట్వంటీ ఎయిట్ రూపీస్ నుంచి ప్యాంటీస్ స్టార్టింగ్ ఉన్నాయి. ఇందులో నీకు ఆరు సైజ్ ఉంటుంది, డెబ్బై థర్టీ ఫైవ్ రూపీస్. ఇందులో కూడా సేమ్ సైజ్ ఉంటుంది, పది పీస్ ఉంది, ఓన్లీ థర్టీ ఫోర్ రూపీస్ పడుతుంది నీకు. ఇందులో నీకు Thirty six rupees పడుతుంది ఒక పీస్.
మొత్తం box box.
ఇందులో కూడా సిక్స్ సైజ్ ఉంటుంది, సెవెంటీ ఫైవ్ పది కలర్ ఉంటుంది వేరే వేరే. ఇది చూపించాను కదా, బ్రా విత్ పెట్టికోట్ కూడా ఉన్నాయి మా దగ్గర.
ఓకే
ఇది ఓన్లీ నీకు ఇది థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి బ్రాస్ లో. ఇంకొకటి సైజ్ ఉంటుంది, ఇవి మిక్స్ సైజెస్ లేదు, సిక్స్ పీస్ బాక్స్ ఉంటుంది.
ఓకే
నెట్టెడ్ లో కూడా మా దగ్గర చాలా రకాలు ఉన్నాయి. వీడియో టైం తక్కువ ఉన్న చూడండి, మూడు మేడం నాలుగు ప్యాటర్న్ చూపిస్తాను. ఇవి ఉంటుంది double cloth, six piece six colour ఉంటుంది.
okay.
ఉన్నాయి మా దగ్గర ఓన్లీ నైన్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. నీకు వన్ ఎయిటీ ఎంఆర్పి ఉంటుంది. ఇగో సిక్స్ పీస్ ఉంటుంది బాక్స్. ఎంబీ ఉన్నాయి, నెట్టెడ్ లో ఉన్నాయి. వన్ పీస్ బాక్స్ కావాలంటే షాప్ కి వచ్చే తీసుకో.
హలో ఎవ్రీవన్, ఈ రోజు అయితే ఎస్బి హౌజరీకి అయితే వచ్చేసామండి. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే టోటల్గా హౌజరీ ఐటమ్స్ అయితే ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాము. Hi.
So hello madam, welcome to back S B hosiery. మా దగ్గర ఏమేమి ఉన్నాయి అంటే బనీన్, drawer, lungi, towel, bras, panties, petticoat, nighty petticoat, bra with petticoat, shapewear ఉంటుంది మా దగ్గర. అంటే మా షాప్ అడ్రస్ ఉన్నాయి madina సిగ్నల్ కొంచెం ముంగళ షాదాబ్ హోటల్ ఉంటుంది. షాదాబ్ హోటల్ పక్కల భారత్ పెట్రోల్ పంప్ ఉంటుంది.
ఓకే.
భారత్ పెట్రోల్ పంప్ లో అపోజిట్ గల్లీలో ఒక కాంప్లెక్స్ ఉన్నాయి. ఎంటర్ అవుతుంది రైట్ సైడ్ మీద కాంప్లెక్స్ ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ లో మాది షాప్ ఉన్నాయి ఎస్బి హౌజరీ. అంటే మా దగ్గర అన్ని వెరైటీ ఉంటుంది. నీకు ట్వంటీ ఎయిట్ రూపీస్ నుంచి ప్యాంటీస్ స్టార్ట్ అవుతుంది, bras and thirty five rupees నుంచి స్టార్ట్ అవుతుంది. ఇగో చూపిస్తాను, ఫస్ట్ నీకు ప్యాంటీస్ చూపిస్తా. ఇగో ట్వంటీ ఎయిట్ రూపీస్ నుంచి ప్యాంటీస్ స్టార్టింగ్ ఉన్నాయి. ఇందులో నీకు ఆరు సైజ్ ఉంటుంది, డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై ఐదు, తొంభై, తొంభై ఐదు, వంద. తొంభై ఐదు వందకి రేట్ తేడా ఉంటుంది చూడు, ఫైవ్ రూపీస్ ఫోర్ రూపీస్ తేడా ఉంటుంది తొంభై ఐదు వందకి. తర్వాత దానికంటే మంచి కావాలంటే మంచి కూడా ఉంటుంది. ఇగో థర్టీ ఫైవ్ రూపీస్. ఇందులో కూడా సేమ్ సైజ్ ఉంటుంది, పది పీస్ ఉంటుంది, ఫైవ్ కలర్ ఉంటుంది, క్వాలిటీ అంటే సూపర్ ఉంటుంది, ప్యూర్ హౌజరీ కాటన్ ఉంటుంది ఇది. తర్వాత నీకు ప్లేన్ కావాలంటే ప్లేన్ కూడా ఉంటుంది చూడు. ఇగో ఇది థర్టీ ఫోర్ రూపీస్ పడుతుంది, ఓన్లీ థర్టీ ఫోర్ రూపీస్ పడుతుంది నీకు. ఇందులో నీకు బాక్స్ బాక్స్ తీసుకోవాలా, సింగిల్ అమ్మారు అమ్మ.
మొత్తం బాక్స్ బాక్స్ తీసుకోవాలి.
ఏంటంటే wholesale ఉన్నాయి మాది షాప్. తర్వాత దాంట్లోనే ప్రింట్ కావాలంటే ప్రింట్ కూడా ఉంటుంది మా దగ్గర చూడు. ఇది print thirty four rupees, thirty five rupees, ఒక్కొక్క డిఫరెంట్ ఉంటుంది.
Okay
ఇందులో కూడా సిక్స్ సైజ్ ఉంటుంది.
ఓకే
తర్వాత ఇంకా మంచి కావాలంటే ఇంకా మంచి కూడా ఉంటుంది, టూ పీస్ ప్యాక్ లో కూడా ఉంటుంది. ఇగో ఇది plain only thirty eight rupees పడుతుంది, ఇట్లా టూ పీస్ ప్యాక్ లో ఉంటుంది. తర్వాత దాంట్లో కంపెనీలో ప్రింట్ కావాలంటే ప్రింట్ కూడా ఉంటుంది మా దగ్గర. సేమ్ చార్ట్ లో సేమ్ కలర్ లో ఉంటుంది, ఓన్లీ ప్రింట్ ఉంటుంది ఇవి. ఇగో ఇది బాక్స్ ఉంటుంది, సూపర్ లో బాక్సెస్ ఉంటుంది నీకు. Only thirty eight rupees print తీసుకుంటే ఫార్టీ టూ రూపీస్ పడుతుంది ఇది నీకు.
okay
ఇది wholesale ప్రైస్ లో ఉన్నాయి. ఒక్కొక్క బాక్స్ కావాలంటే షాప్ కి విజిట్ చేయాలా. Minimum order only five thousand ఉన్నాయి. Online purchase only five thousand తీసుకోవాలా.
Belt model only forty two rupees లో ప్లేన్, పది పీస్ పది కలర్ ఉంటుంది, five light colour five dark colour.
Okay.
తర్వాత దాంట్లోనే ప్రింట్ కావాలంటే ప్రింట్ కూడా ఉంటుంది. ఇగో ఫార్టీ ఫైవ్ రూపీస్ ఇట్లా వన్ పీస్ బాక్స్ లో ఉంటది. ఇవి కూడా ఇవి కూడా కావాలంటే వన్ పీస్ బాక్స్ లో ఉంటది. Only forty two rupees, forty five rupees.
Okay.
తర్వాత దానికంటే మంచి కావాలా పది పీస్ పది డిజైన్ కావాలంటే ఇగో పది పీస్ ఉంటుంది, పది డిజైన్ ఉంటుంది నీకు. ఇగో ఇది ఓన్లీ సిక్స్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది నీకు. Only sixty eight rupees. Two piece లో డబ్బా ఉంటుంది, మంచి మంచి కలర్ చార్ట్ ఉంటుంది, బాక్స్ కూడా మంచిగా ఉంటుంది.
ఓకే.
తర్వాత త్రీ పీస్ లో కావాలంటే త్రీ పీస్ లో కూడా చాలా ప్యాటర్న్ ఉన్నాయి. ఇంటర్లాక్ ప్యాటర్న్ ఉంటుంది మొత్తం ప్రింటెడ్ లో. ఇగో sixty rupees, only sixty rupees పడుతుంది ఇవి. తర్వాత దాంట్లోనే ప్రింట్ కావాలి అంటే సిక్స్టీ ఫైవ్ రూపీస్ లో ఉన్నాయి. ఇంటర్లాక్ కాటన్ ఉంటుంది, ఇందులో ట్వెల్వ్ పీస్ బాక్స్ ఉంటుంది నీకు, ట్వెల్వ్ కలర్ వేరే వేరే ఉంటుంది నీకు. తర్వాత చూపిస్తాను కదా ప్యాంటీస్, ప్యాంటీస్ మా దగ్గర ఇంకా వెరైటీ ఉన్నాయి. ఇది స్లిప్ చేపిస్తా చూడు.
Okay.
ఇగో డ్రెస్ పెట్టి కూడా ఉన్నాయి ఇవి. ఇందులో నీకు థర్టీ సిక్స్ రూపీస్ పడుతుంది ఒక పీస్. ఇందులో కూడా సిక్స్ సైజ్ ఉంటుంది, seventy five, eighty, eighty five, ninety, ninety five hundred కి రేట్ తేడా ఉంటుంది చూడు. ఇందులో కూడా దాంట్లోనే మంచి క్వాలిటీ కావాలా, పది పీస్ పది కలర్ ఉంటుంది ఇందులో.
టోటల్ బాక్స్ తీసుకోవాలి ఇవి కూడా.
ఏమి ఉన్నాయి బాక్స్ బాక్స్ తీసుకోవాలా. ఇగో ఇది ఫార్టీ ఫోర్ రూపీస్ పడుతుంది, పది పీస్ పది కలర్ ఉంటుంది.
Forty four.
ఇది రిచ్ కాటన్ ఉంటుంది. తర్వాత దానికంటే మంచి కావాలంటే హౌస్రీ కాటన్ ఉంటుంది, అప్సరా కంపెనీ బ్రాండ్ ఉన్నాయి. సో ఇది డ్రెస్ పెట్టి కూడా ఉన్నాయి చూడు. ఇది నీకు ఓన్లీ ఫార్టీ సిక్స్ పడుతుంది. ఇందులో కూడా సేమ్ సైజ్ ఉంటుంది, డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై ఐదు, తొంభై, తొంభై ఐదు, వంద.
Okay.
ఇందులో పది పీస్ పది కలర్ ఉంటుంది నీకు, వేరే వేరే ఉంటుంది చూడు. కలర్ కూడా చూపిస్తా నీకు, అంటే వేరే వేరే కలర్స్ ఉంటుంది, లైట్ డార్క్ ఉంటుంది కలిపి. ఇందులో కూడా సేమ్ సైజ్ ఉంటుంది. దానికంటే మంచి కావాలంటే ఇగో బ్రాండ్ ఉంటుంది, ఇది ఆర్టీఎస్ బ్రాండ్. ఇవి నీకు ఓన్లీ సిక్స్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది. ఇందులో అంటే ఫైవ్ పీస్ లైట్ ఉంటుంది, ఫైవ్ పీస్ డార్క్ కలర్ గా ఉంటుంది. ఓన్లీ సిక్స్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది. ఇట్లానే పది పీస్ పది కలర్ ఉంటుంది వేరే వేరే. ఇది చూపించాను కదా. తర్వాత బ్రా విత్ పెట్టికోట్ కావాలంటే బ్రా విత్ పెట్టికోట్ కూడా ఉన్నాయి మా దగ్గర.
ఓకే.
ఇది ఓన్లీ నీకు నైన్టీ త్రీ రూపీస్ పడుతుంది. ఇది అంటే నీకు రీచ్ కాటన్ లా ఉంటుంది, క్వాలిటీ అంటే సూపర్ ఉంటుంది, చీప్ క్వాలిటీ లేదు, మంచి క్వాలిటీలో ఉన్నది. ఓన్లీ నైన్టీ త్రీ రూపీస్ పడుతుంది నీకు.
ఓకే.
తర్వాత ఇది చూపించాను కదా డ్రెస్ పెట్టికోట్లో మనకు చాలా రకాలు ఉన్నాయి. వీడియో టైం తక్కువ నీకు కొంచెం కొంచెం చూపిస్తాను. ఇగో ఇది బ్రాస్ ఉన్నాయి, బ్రాస్ చూపిస్తాను నీకు.
ఇది థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి బ్రాస్ లో. ఇందులో నీకు సిక్స్ సైజెస్ ఉంటుంది, thirty, thirty two, thirty four, thirty six, thirty eight, forty.
Okay.
ఇగో సిక్స్ పీస్ the box ఉంటుంది, సిక్స్ కలర్ చార్ట్ ఉంటుంది. ఇందులో కూడా వేరే వేరే ప్యాటర్న్ దొరుకుతుంది నీకు. ఇగో ఫార్టీ టూ రూపీస్ లో. ఇందులో కూడా సేమ్ సైజ్ ఉంటుంది, ఒక్క బాక్స్ లో ఒక్కటే సైజ్ ఉంటుంది. ఇవి మిక్స్ సైజెస్ లేదు.
ఓకే.
సిక్స్ పీస్ the box ఉంటుంది ఇవి. ఇది నీకు ఫార్టీ టూ రూపీస్ పడుతుంది. ఇందులో అంటే మూడు కలర్ ఉంటుంది, white, black, skin. Six piece the box ఉంటుంది. దానికంటే మంచిగా అలా వీక్ ప్యాటర్న్ లో అంటే ఇవి కూడా చాలా ఉన్నాయి చూడు. ఇది కొత్తగా ప్యాటర్న్ ఉన్నాయి. ఓన్లీ ఫార్టీ ఫోర్ రూపీస్ లో ఉంటుంది నీకు, ఎయిటీ ఎయిట్ ఎంఆర్పి. అంటే మా దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో కూడా ఉన్నాయి, ఫార్టీ పర్సెంట్, థర్టీ పర్సెంట్ కూడా ఉన్నాయి, ట్వంటీ పర్సెంట్ కూడా ఉన్నాయి.
ఓకే.
అంటే చాలా అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఇగో ఇది యాభై రూపాయలు. ఇవి నీకు six piece six colour chart ఉంటుంది. రిచ్ కాటన్ లో ఉన్నాయి ఇవి. సిక్స్ పీస్ సిక్స్ కలర్ ఉంటుంది, ఎంబీ రిపీట్ కలర్ లేదు. తర్వాత ఇగో సింగిల్ బెడ్ లో ఉంటది ఇది, only fifty five rupees. Double cloth ఉంటది, కఫ్ మీద లైన్ ఉంటది, డబుల్ క్లాత్ ఉంటది, సూపర్ క్వాలిటీలో ఉంటది, ఓన్లీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. తర్వాత ఇగో కఫ్ మీద లైన్ లేకుండా ఉంటది ఇవి సిక్స్టీ ఫైవ్ రూపీస్ లో. కఫ్ మీద లైన్ లేకుండా ఉంటది ఇవి, only sixty five rupees.
Okay.
Six piece six colour ఉంటది. తర్వాత నెట్టెడ్ లో కావాలంటే నెట్టెడ్ లో కూడా ఉంటది. నెట్టెడ్ లో కూడా మా దగ్గర చాలా రకాలు ఉన్నాయి. వీడియో టైం తక్కువ ఉన్న చూడండి, మూడు మూడు నాలుగు ప్యాటర్న్ చూపిస్తాను. ఇవి నీకు ఓన్లీ సిక్స్టీ ఫైవ్ పడుతుంది. ఇందులో కూడా సిక్స్ సైజ్ ఉంటది. ఇగో వన్ పీస్ ప్యాటర్న్ లో కావాలంటే వన్ పీస్ బాక్స్ లో కూడా ఉంటది. ఇది బ్రాండ్ ఐటమ్ ఉన్నాయి, లీసా సాఫ్ట్ కంపెనీ ఉన్నాయి ఇవి. ఓన్లీ సిక్స్టీ నైన్ రూపీస్ అంటే One thirty eight M R P ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది ఇందులో కూడా సేమ్.
Just sixty nine.
తర్వాత మోడ్లెట్ ఇంటర్లో క్లాత్ కావాలంటే న్యూ ఫ్యాబ్రిక్ లో వచ్చేసాను చూడు. సేమ్ సేమ్ కంపెనీ ఉంటది, కఫ్ మీద లైన్ లేకుండా ఉంటది, double cloth, six piece six colour ఉంటది.
Okay.
ఇది బ్రాస్ కూడా చూపించాను కదా, ఇందులో ఫిఫ్టీ అబావ్ ఉన్నాయి వెరైటీ. తర్వాత ఇది ప్యాటెడ్ బ్రా చూపిస్తా చూడు. ప్యాటెడ్ బ్రా కూడా ఉన్నాయి మా దగ్గర. ఓన్లీ నైన్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. నీకు వన్ ఎయిటీ ఎంఆర్పి ఉంటది. ఇగో సిక్స్ పీస్ ఉంటది బాక్స్ లోనే. పాచ్ ఐటమ్ ఉన్నాయి, ఇది బ్రాండ్ ఉన్నాయి, క్వాలిటీ అంటే సూపర్ ఉంటది. సిక్స్ కలర్ ఉంటది చూడు ఇది.
ఓకే.
తర్వాత దానికంటే నెట్టెడ్ లో కావాలంటే నెట్టెడ్ లో కూడా ఉన్నాయి. ఇగో ఇది నెట్టెడ్ లో, ఇగో ఇది నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది నువ్వు. నెట్టెడ్ లో ఉంటది, చాలా హెవీ నెట్టెడ్ ఉంటది. ఇది గ్యారంటీలో ఉంటది మా దగ్గర. ఎంబీ ఉన్నాయి, నెట్టెడ్ లో ఉన్నాయి. వన్ పీస్ బాక్స్ కావాలంటే షాప్ కి వచ్చే తీసుకో. wholesale డీలర్ ఉన్నాయి ఇక్కడ. ఇగో ఇది ప్యాటెడ్ బ్రా కావాలంటే ఇంకా హెవీ లో సీమ్లెస్ ప్యాడ్ ఉంటది. ఇవి అంటే ట్రాన్స్ఫరింగ్ లాగా ఉంటది. ఇగో ఇట్లా ట్రాన్స్ఫరింగ్ కూడా ఉంటది నీకు.
ఓకే.
ఇది కూడా బాగుంటది నీకు. ఓన్లీ వన్ థర్టీ ఫైవ్ పడుతుంది ఇవి.
తర్వాత ఇది ప్యాకెట్ బ్రా చాలా రకాలు ఉన్నాయి. షాప్ కి ఇచ్చే విజిట్ చే చాలా వెరైటీ ఉన్నాయి. తర్వాత ఇస్పట్ బ్రా చూపిస్తా చూడు. ఇస్పట్ బ్రాలో మా దగ్గర చాలా వెరైటీ ఉంది, చూపిస్తాను చూడు.
స్పోర్ట్స్.
ఇగో ఓన్లీ థర్టీ ఫైవ్ రూపీస్. ఇందులో కూడా సేమ్ సైజ్ ఉంటుంది నీకు thirty, thirty two, thirty four, thirty six, thirty eight, forty.
Okay.
తర్వాత దానికంటే మంచి కావాలంటే మంచి కూడా ఉన్నాయి. ఫార్టీ సిక్స్ రూపీస్ లో కూడా ఉన్నాయి చూడు. ఇవి only forty six rupees. One step లో ఉంటది, చాలా బాగుంటది. హౌజరీ కాటన్ ఉన్నాయి ఇవి. తర్వాత ఫ్లాట్ మోడల్ లో కావాలంటే ఫ్లాట్ మోడల్ లో ఉంటది. ఇగో బెల్ట్ దుడ్డుగా ఉంటది. ఓన్లీ యాభై రూపాయలు, నీకు యాభై రూపాయలు పడుతుంది ఇవి.
Okay.
తర్వాత ఫ్లాట్ మోడల్ లో సన్న బెల్ట్ కావాలంటే సన్న బెల్ట్ కూడా ఉంటది. ఇవి అంటే నీకు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. క్యాండిలా కంపెనీది ఉంటది ఇది, బ్రాండ్ ఉన్నాయి, మొత్తం ఫ్లాట్ మోడల్ ఉంటది. Only fifty five rupees, one fifty M R P వస్తుంది నీకు. తర్వాత ప్రిన్సెస్ కట్ లో కావాలంటే ప్రిన్సెస్ కట్ లో కూడా ఉంటది మా దగ్గర. ఇగో sixty rupees, only sixty rupees. Six piece six colour ఉంటది ఇందులో. ప్రిన్సెస్ కట్ లో ఓన్లీ నీకు సిక్స్టీ రూపీస్ పడుతుంది. తర్వాత దానికంటే ప్యాటర్న్ కావాలంటే ప్యాటర్న్ కూడా ఉంటది. ఇగో ఇది సెవెంటీ రూపీస్, ఫుల్ కవరేజ్ ఇస్పట్ కూడా ఉంటది. ఇది దుడ్డు బెల్ట్ కూడా ఉంటది ఇందులో. ఇంకా మంచి కావాలంటే ఫ్లాట్ మోడల్ లో ఉంటది కఫ్ లోనే. ఇది అంటే నీకు సేమ్ జాకీ మోడల్ లో ఉంటది. ఇగో సేమ్ జాకీ మోడల్ లో ఉంటది. Only eighty five rupees, one seventy M R P ఉంటది. ఇందులో కూడా సిక్స్ పీస్ the box ఉంటది. ఇవి కూడా ఏమి ఉన్నాయి, బాక్స్ బాక్స్ తీసుకోవాలా, కూల్లో అమ్మరు. రిటైల్ కి ఫోన్ చేయొద్దు అమ్మా. ఇగో ఇది ఎయిటీ సిక్స్ రూపీస్. ఇది కూడా జాకీ మోడల్ ఉంటది నీకు, same six piece six colour ఉంటది. తర్వాత నైటీ స్లిప్ కావాలంటే నైటీ స్లిప్ కూడా ఉన్నాయి. One thirty five, one forty five పడుతుంది. తర్వాత జరి చల్లలు, లుంగీలు, టవాల్, కర్చీఫ్, జెంట్స్ డ్రైయర్ బన్ కావాలంటే తీసుకో. ఓకే.
ఓకే.